Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్దారులకు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లను పొందుతున్నటువంటి పింఛన్దారులకు ఈ యొక్క నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను విడుదల చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి నవంబర్ నెల పింఛన్లలో భాగంగా మనకు పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లను పెంచిస్తున్నారా, లేకపోతే గత నెలలో ఇచ్చినటువంటి మాదిరిగానే 2016 మరియు 4016 రూపాయల పింఛన్ ఇస్తున్నారా, లేదా 4000 మరియు 6000 రూపాయల పింఛన్ అనేది ఇస్తున్నారా? అలాగే ఈ నవంబర్ నెల పింఛన్లలో ప్రభుత్వం ఏదైనా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందా? మరి నవంబర్ నెల పింఛను ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఈ నవంబర్ నెల పింఛను ఎప్పటి నుంచి మీరు పొందాలి, ఏ తేదీ వరకు కూడా పంపిణీ చేస్తారనే వివరాలను తెలంగాణ ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. మరి తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు ఏమైనా అవకాశం ఇచ్చిందా? ఒకవేళ అవకాశం ఇవ్వకుండా ఉంటే ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి? మరి అవకాశం ఇచ్చారా లేదా అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేను మీకు నేరుగా తెలియజేస్తాను. మరి ఇప్పటికే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఆసరా పింఛన్ల వల్ల అనేక లక్షల మంది, ఇప్పుడు ప్రస్తుతానికైతే 44 లక్షల మంది వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి? ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తుంది? ఈ నవంబర్ నెల పింఛన్లను ఎప్పటి వరకు పంపిణీ చేయబోతున్నారు? దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి? ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఆసరా పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి చివరి వరకు చూసేయండి మీరు వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఈ పథకాలకు సంబంధించిన అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎప్పుడు మనం ఎలా అప్లై చేసుకోవాలి అనే పథకాల సమాచారం అంతా కూడా మీకు మీ Mph news channel ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి Mph news channel ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ పథకాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఆసరా పింఛన్ లబ్ధిదారులు కూడా, అంటే ప్రతి నెల ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండాలి. దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మరి మనం ఏం చేయాలి ఏంటనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి తెలియజేస్తాను. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఆసరా పింఛన్ల పైన పూర్తి స్థాయిగా ఫోకస్ పెట్టి మనకు పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మరి ఏ నెల కానెల పింఛను కూడా పంపిణీ చేసేస్తున్నారు. అంటే మనకు ఈ నెల పింఛను వచ్చే నెలలో ఇస్తారు, గత నెల పింఛను ఇప్పుడు ఇచ్చారనమాట. అంటే గత నవంబర్ నెల పింఛన్లను ప్రభుత్వం అయితే ఈ విడుదల చేయడం జరిగింది. నిన్నటి నుంచి పింఛన్దారులకు మనకు పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంటే డబ్బులు అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లను పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే పింఛన్లు పెంచలేదన్నమాట. మరి చేయూత ఆసరా పింఛన్దారులకు ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసింది. మరి ఎవరైతే వితంతు, వికలాంగులు, చేనేత, కల్లుకార, కల్లుగీత మరియు ఒంటరి మహిళ పింఛన్లు, ఇక నవంబర్ నెలకు సంబంధించిన పింఛన్లను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి నవంబర్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు పింఛన్లను ఈ నెల 29వ తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు పోస్టాఫీస్ అధికారులు అయితే తెలియజేశారు. అలాగే బ్యాంకు అధికారులు కూడా మీరు ఈ నెల 29 వరకు కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లను ప్రభుత్వం అయితే ఏం పెంచలేదు. మరి నవంబర్ నెల పింఛన్లను కూడా కేవలం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో పింఛన్లు పొందుతున్నారో, అంటే 43 లక్షల మందికి పైగా గతం నుంచి కూడా పింఛన్లు పొందుతున్నారు. ఆ గతంలో పింఛన్లు పొందుతున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. మరి గతంలో పింఛన్లు పొందుతున్నటువంటి వారిలో మనకు వారికి ఏదైతే ప్రభుత్వం గతం నుంచి ఇస్తుందో 2016 రూపాయల పింఛను, అలాగే 4016 రూపాయల పింఛను మాత్రమే విడుదల చేయడం జరిగింది. అంటే వృద్ధులు, వితంతువులు, కల్లుగీత, ఒంటరి మహిళ, చేనేత, బీడీ కార్మికులు, HIV బాధితులు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛన్ అయితే విడుదల చేసింది. ఇక నాలాంటి దివ్యాంగులకు మనకు 4016 రూపాయల పింఛన్ అయితే విడుదల చేసింది. మరి పింఛన్ల పెంపు అయితే ఏం లేదు, మరి పాత పింఛన్లనే పంపిణీ చేయడం జరిగిందనమాట. మరి పింఛన్ల పెంపు విషయానికి వచ్చేస్తే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పింఛన్లను పెంచుతున్నామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే మన ప్రభుత్వం కనుక వస్తే ఈ పింఛన్లను పెంచుతామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ఎటువంటి ఆయన ఇది ఇవ్వలేదన్నమాట, ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల్లో పాలన పూర్తి చేసుకుని ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ప్రస్తుతానికి ఎటువంటి పింఛన్ల పెంపు లేదు. పాత ఆసరా పింఛన్లనే ఈ నవంబర్ నెలకు సంబంధించి కూడా పాత ఆసరా పింఛన్లనే విడుదల చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ పింఛన్దారులకు ఎటువంటి పింఛన్ల పెంపు అనేది లేదు. పాత పింఛన్లనే 2016 మరియు 4016ను 43 లక్షల మందికి పైగా పింఛన్దారులకు అందించడం జరిగింది. ఇక పింఛన్ల పెంపు పైన కూడా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి పంచాయతీ ఎన్నికలు అంతా కూడా గందరగోళం ఉండడంతో ఈ పింఛన్ల పెంపు పైన ప్రభుత్వం అయితే ఫోకస్ చేయలేదు. ఇక అన్నీ కూడా క్లియర్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు తాజాగా మనకు ఈ పింఛన్ల పెంపు పైన ప్రభుత్వం అయితే మనకు ఫోకస్ పెట్టింది. మరి జనవరి నెలలో పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలుపుతుంది. మరి జనవరి నెలలో ఖచ్చితంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్ను, ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి 4016 రూపాయల పింఛన్ స్థానంలో 6000 రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మరి జనవరి నెల నుంచి కూడా మీకు ఈ పింఛన్లకు సంబంధించిన పెంపు అనేది ఉంటుంది కాబట్టి పింఛన్లు అనేది కూడా మీకు జనవరి నెల నుంచి కూడా పంపిణీ అవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం అయితే పింఛన్లను విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. పెంచిన పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రెండో చూసుకుంటే కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి అవకాశం ఇవ్వలేదు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తుంది. మరి కొత్త పింఛన్కు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం మర్చిపోద్దు ఎవరు కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరూ కూడా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ని సిద్ధంగా పెట్టుకోండి. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అన్ని కేటగిరీల వారికి కూడా పింఛన్కు అవకాశం ఇస్తుంది కొత్త పింఛన్కు. కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్, వితంతు పింఛన్కి ఏ ప్రూఫ్స్ ఉండాలి, వికలాంగుల పింఛన్కి ఏ ప్రూఫ్స్ ఉండాలి, వృద్ధాప్య పింఛన్కు, హెచ్ఐవి బాధితులకు, బీడీ కార్మికులకు, డయాలసిస్ పేషెంట్లకు, ఇవి పింఛన్లన్నిటికీ కూడా ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క కొత్త ఆసరా పింఛన్ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి పింఛన్ల వెరిఫికేషన్ కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఈ పింఛన్ల వెరిఫికేషన్లో ఎవరి పింఛన్లు అయితే అర్హత లేకుండా చాలామంది తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి అర్హత లేకుండా పింఛన్లు పొందుతున్నటువంటి వారి పింఛన్లన్నింటినీ కూడా రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఇది కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది కూడా ఒక మనకు పెద్ద అప్డేట్ అనమాట. పేదలకు అందాల్సిన పెన్షన్లు పక్కదారి పడుతున్నట్లు ప్రభుత్వం చేపట్టినటువంటి సోషల్ ఆడిట్లో బయటపడింది. ఇక 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా 20,000 పింఛన్లను తనిఖీ చేస్తే అందులో 2,000 మంది అనర్హులుగా తేలింది. ఇందులో ముఖ్యంగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ధనవంతులు, 50 ఏళ్ళు నిండిన వారు కూడా పెన్షన్ తీసుకుంటున్నట్టు, అలాగే వైకల్యం లేకున్నా కూడా దివ్యాంగ పెన్షన్లు, చనిపోయిన వాళ్ళపైన ఇతరులు ఇలా అక్రమంగా చేయూత పింఛన్లు పొందుతున్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక వీరి పింఛన్లన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే కట్ చేయబోతోంది. ఇక పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సార్లు అన్ని జిల్లాల్లో కూడా మనకి ఇప్పుడు 4 జిల్లాల్లో మాత్రమే చేస్తే అది కూడా 20,000 పింఛన్లు చెక్ చేస్తే మనకు అందులో ఎక్కువ శాతం మందికి ఇక్కడ ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇబ్బందిగా ఉంది కాబట్టి అర్హత లేకపోయినా పొందుతున్నారు కాబట్టి వీరందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.